హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను స్వామి వివేకానంద ఫోకస్ టిప్స్ గురించి చెప్పబోతున్నాను. దానికన్నా ముందుగా స్వామి వివేకానంద రియల్ లైఫ్లో ఒక ఫోకస్ లేని మనలాంటి శిష్యుడు ఒక కథ మీకు చెప్పబోతున్నాను. ఏంటంటే ఆ కథ, ఒకసారి ఒక శిష్యుడు స్వామి వివేకానంద గారిని ఇలా అడుగుతారు, గురువుగారు నేను చదవడానికి కూర్చుంటే ఐదు నిమిషాలు కూడా కాన్సన్ట్రేషన్ ఉండడం లేదు, ఎలా ఫోకస్ చేయాలి అని. స్వామిగారు అతనికి ఒక గ్లాస్ నింపిన నీరు ఇచ్చి, ఈ గ్లాస్ని పట్టుకొని ఈ తోట చుట్టూ తిరుగు, కానీ ఒక్క చుక్క నీరు కూడా కింద పడకూడదు అని చెప్తారు. శిష్యుడు జాగ్రత్తగా ఎక్కడా చూడకుండా కేవలం గ్లాస్పై దృష్టి పెట్టి తిరిగి వచ్చాడు. స్వామిగారు నవ్వుతూ అడుగుతారు, తిరుగుతున్నప్పుడు చెట్లు, పక్షులు, ఇతర మనుషులు ఎవరూ నీకు కనిపించలేదా అని అడుగుతారు స్వామిగారు. అప్పుడు శిష్యుడు ఇలా చెప్తాడు, లేదు గురువుగారు, నా దృష్టి కేవలం గ్లాస్లోని నీరు పైన మాత్రమే ఉంది. అప్పుడు స్వామిగారు ఇలా చెప్పారు, అదే ఫోకస్ రహస్యం. నీ లక్ష్యం గ్లాసులోని నీటిలా స్పష్టంగా ఉంటే చుట్టూ ఉన్న డిస్ట్రాక్షన్స్ కనిపించవని చెప్పాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది అంటే, స్పష్టమైన లక్ష్యం ఉంటే బయట డిస్ట్రాక్షన్స్ మన మనసుని దెబ్బతీయవని మనకి అర్థమైంది. ఇప్పుడు నేను చెప్పబోయే టెన్ పాయింట్స్ మీ యొక్క లైఫ్లో ఇంప్లిమెంట్ చేయగలిగితే ఖచ్చితంగా మీరు కూడా ఫోకస్గా తయారవుతారు. First one is clear goal. మనకి స్పష్టమైన లక్ష్యం, నువ్వు ఏం అవ్వాలి అనుకుంటున్నావు ఖచ్చితంగా నిర్ణయించుకో. Next second one meditation. రోజుకి పది నుంచి పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేయడం ప్రారంభం చేయి ఇప్పటి నుంచే. Next third one positive mindset. నేను చేయగలుగుతాను, నాకు గోల్ని రీచ్ అవుతానని చెప్పేసి నీ యొక్క మైండ్కి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పడానికి ట్రై చేయి. Fourth one single task focus. అంటే ఏంటంటే మనం రెండు పనులు చేయకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం తింటున్నప్పుడు టీవీ చూ చూస్తాం చూసావా, అది డబల్ ఫోకస్ అనమాట. అంటే మల్టీ టాస్కింగ్ ఫోకస్, అలా చేయకూడదు. సింగిల్ టాస్క్ ఫోకస్. చదువుతున్నప్పుడు నా మనసు కేవలం చదువు మీద ఉంచాలి, రాస్తున్నప్పుడు కేవలం నా మనసు రాస్తున్న మీద ఉంచాలి అని చెప్పేసి నీ మైండ్కి చెప్పు ఎప్పుడైతే డిస్ట్రాక్షన్ అది అవుతుందో. Next fifth one self discipline. నీకు నువ్వే గురువుగా మారు. నీకు నీ మైండ్కి నువ్వే చెప్పు, నేను ఇది చెయ్యాల్సిందే, ఇష్టం ఉన్నా లేకున్నా సరే ఈరోజు నేను చెయ్యాల్సిందే అని చెప్పేసి చెప్పు. Next sixth one healthy life style. అంటే నువ్వు ఏ టైంకి పడుకోవాలి, ఏ టైంకి లేగాలన్న చెప్పేసి నీ మైండ్కి చెప్పాలి. నైన్కి పడుకొని ఫోర్కి లేగాలి అని ఫర్ ఎగ్జాంపుల్ అలా చెప్పాను, ఖచ్చితంగా నీ మైండ్కి పదిసార్లు చెప్పు. ఖచ్చితంగా అలారం లేకుండా సరే నువ్వు లేచి కూర్చుంటావు. Seventh one reading books. నువ్వు మంచి మోటివేషనల్ స్టోరీస్ చదువు, లేకపోతే మోటివేషనల్ వీడియోస్ లైక్ ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ గురించి కానీ, అంబ అంబేద్కర్ గురించి కానీ, అబ్దుల్ కలాం గురించి కానీ, ఇలాంటి వాళ్ళ గురించి చదువు. Eighth one, learn from mistakes. నీ తప్పుల నుంచి నువ్వు నేర్చుకోవడం నేర్చుకో. ఎందుకంటే చాలామంది ఎప్పుడైనా ఫెయిల్యూర్ అయిపోతే వేరే వాళ్ళకి నెట్టేసి సక్సెస్కి దూరం అయిపోతున్నారు. నువ్వు అలా కాకూడదు అని చెప్పేసి లెర్న్ ఫ్రమ్ మిస్టేక్స్, మిస్టేక్స్ నుంచి నేర్చుకో. Next ninth one, right environment. నీ చుట్టుపక్కల అన్నది మంచి వాళ్ళని పెట్టుకోవడం నేర్చుకో. ఒకవేళ ఎవరు లేకపోతే నీతో నువ్వు ఉన్నా సరే అది రైట్ ఎన్వైర్న్మెంట్ అనేది అవుతుంది. ఏం చేయాలి, నాతో ఉన్న ఫ్రెండ్స్ అన్నది మంచివారా చెడ్డవారా, నా గోల్కి ఉపయోగపడతారా లేదని నువ్వే డెసిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. Tenth one, consistent practice. నిరంతరంగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏదో ఒక అటెంప్ట్ ఇచ్చేసి గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది అంటే ఇక్కడ అవ్వదు. అయ్యే వరకు కూడా కన్సిస్టెంట్గా నువ్వు చేస్తూనే ఉండాలి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో చెప్పండి స్వామి వివేకానందకి జై అని.